అయినా మంచిదే.
అరే పోతా పోతా అనగా ఇగో నీ మాట నా మాట ఈ ఊరోళ్ళు మన రాంపుర పొల్ల ఇంటాలు ఇను రవ్వ ఎవరు తప్పుంటే వాళ్ళ నోట్లు ఉంచిపోర్రి.
పోతా
అవ్వా ఇప్పుడు పోతా అంటాను కదా ఒక ముచ్చట.
నోట్టుంచమంటే ఒకరు సరదా అయితే దగ్గు పడితే పడితే లంచం వాళ్ళు అమ్మారు తిని పాడైతే ఎక్కడ
అరే తప్పున కాడికి ఏదంటే అది వాడాలి, శిక్ష చేసినప్పుడు దాన్ని అమలు చేసుకోవాలి.
ఈ కథ పైసలు లేకుండా మంచిది 1500 నీ ఎవరు ఏ మంచిది మొగలు వెనక కత్తామే మంచిది కొద్దిగా పోంగా మంచిగానే పోతాం రోడే.
అంటే నువ్వు వెనక కత్తానా అన్నట్టు ఓడిపోతావా? మరి ఎందుకు తిరుగుతావు? సావలు బాగా పోతుంది.
మరి ఇక ఆడ 90 తగినాక ఆపు అయితే ఆపు తగిన ఫుల్ అయినాక ఈయన బాగా కాంట్రాక్టర్ బట్టి రోడ్డు వచ్చినాడు. గవర్నమెంట్ రోడ్డు వంకరంకర ఉన్నది. ఆయన బాగా వచ్చాడు కాంట్రాక్టర్.
కానీ అయ్యా ఇగో నీ పంచ నా పంచ వీళ్ళ చెప్పాలి. ఒక ముచ్చట పోతా అంటాను కదా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పినాక నువ్వు ఉంటే కొన్ని అడ్డ ప్రశ్నలు ఉంటాయి.
ఏం ముచ్చట పోడే మళ్ళీ ఏం సమాధానమే అడ్డాయి పెళ్ళమ్మ చెప్తా.
ఆ ప్రశ్నలు చెప్పినాక జవాబు చెప్పినాక వెళ్ళిపో. ఎట్లరికైనా కుక్క బీరు ఎక్కడ దాకానయ్యా?
కుక్క బిర్రు బొక్క దాకా, అవు ఏనుగుల దాకా, పదత్త దాకా,
కుక్క బీరు బొక్క దాకా, తొండ బీరు ఎక్కడ దాకా? ఎనుగుల దాకా, ఉడత బీరు అంతే కదా, గొల్లల బీరు
తాడి చెట్టు దాకా, కింద దాకా, గొల్లోళ్ళ వెనకట గొర్రె మంద పెట్టేది ఆ మణికట్టల్లా. ఇక ఇంటికాడ అయితే గొర్రె మంద కాడికి పోయేది, గొర్రె మంద కాడ ఇంత తాగుడు ఎక్కువైతే ఇంటికి వచ్చేది.
అంతే కదా, మంద దాకా, ఇంటి దాకా. మరి మీ మొగల బీరు బ్రాండ్ షాప్ దాకా అంతే కదా.
మొగోళ్ళది ఎవరి దాకా చెప్పలే బరాని షాపు.
నీ ముందుగా ఏమన్నా కుక్క బిర్రు బొక్క దాకా, నువ్వు కుక్కవు నాదా నేను బొక్కను నాదా, నువ్వు కుక్కవు నాదా నేను బొక్కను నాదా, నువ్వు కుక్కవు నేను బొక్కనంటే నీకు అర్థమైతే లేదు.
కుక్క ఏంటిదో
కుక్క చూసినావా ఎక్కడ తిరిగినా ఏమి దొరకపోతే ఇవాళకు గంగిన బొక్క జాడలు వచ్చినట్టుగా మళ్ళీ నువ్వు తిరిగి తిరిగి ఎవరు పిల్లని లేకపోతే నువ్వు మళ్ళీ నా కాడికి వస్తావు నాదా. అయ్యో నాదరావే నాదో, నాద ప్రాణే నాదా, నీ మీద మన్ను అయ్యా, నీ మీద దుమ్ము అయ్యా, నీది బుడుబుడగల చట్టం, నీది గంగెట్ల చట్టం, నీది పిచ్చకుంట్ల.
నీ అవ్వ ఆడదానం మావ మావ అంటే మంచం ఇక్క శివసానం ముడతారు, పిచ్చకుంట్ల చట్టం ఉంటా.
అంటే కొడతావా నన్ను?
ఏ అమ్మా
కొడితే బత్తవా?
ఏం చేస్తావే
మా మహిళా సంఘం చూడు, నీ భాష మునుపచ్చట ఉన్నారు నీ భాషను. ఇగో చూడు ఇక్కడ వీళ్ళు.
మళ్ళా ఒక్కటే వరుస కూర్చున్నారు వాళ్ళు. మహిళా సంఘం ఏం చేస్తారే ఈ మహిళా సంఘం?
మరి మహిళలు ఓరి వారి, అరే చిన్న మొగళ్ళ మహిళ తీసానికే పుట్టింది మన మహిళా సంఘం, మీ మహిళలు తీసానికే పుట్టింది మా మహిళా సంఘం.
అమ్మ బిడ్డ,
తప్పు చేస్తే పడతా పెద్ద, తప్పు చేయకుండా పడతావా
అందుకే పెద్ద పెద్ద బాధ్యులైన బిడ్డ మహిళా సంఘం.
మరి?
ఇప్పుడు 2 లక్షలు ఇస్తానట మళ్ళా రేవంత్ రెడ్డి. కానీ మరి ఏందనుకో లోను ఒక్కొక్కరు 2 లక్షలు మహిళా సంఘం బ్యాచ్ బరాబర్ ఉంటే
కానీ నాదా పదే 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 చూడవయ్యా, పోతా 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 మాట్లాడుతున్నావు. ఇప్పటికప్పటికన్నా ఒకటి రెండు తలగొట్టి వారికి మూడో మరి ఎన్ని చెప్పినా పోతా అంటారు.
మరి పోతా అంటారు.
అప్పుడు అడవిలో అనుకున్నది, నా ఇదారు లేదు, నా సంతకం లేదు, నా మాట లేంది, నా ముచ్చట లేంది, వచ్చేది ఎట్లా వస్తుంది, తీసుగా చేయదని ఎట్లా తీసుకొస్తాడు? అయ్యా పోతున్నా కదా, నువ్వు తెలివికల్లో అయితే మూతిన మిసం ఉంటే మనమే మొలతాడు ఉంటే నువ్వు దండి గల్వనం అయితే ఇగో నా ఎడమకాలు చెప్పు, ఇగో చీపురు గలవాళ్ళు ఎత్తానా వచ్చేది ఎట్లా వస్తుందో తీసుకొచ్చి నువ్వు ఎట్లా తీసుకొస్తావు చూసుకున్నా పో, ఈయన చూసుకున్నా పో పోయా చూస్తాం మళ్ళా మీరు పోయి కానమా నా మాట వచ్చే ఇప్పుడు ఏ పడవతారు పోని వచ్చేలా అని ఎట్లా వస్తారో మీరు ఎట్లా తీసుకొస్తారో చూస్తాయ్యా.
గుమ్మిడి కోరడు ముక్కిన గుర్రమంతా ఆడదాన పెళ్లి చేసుకున్నందుకే నీ కళ్ళల్ల నిప్పులు ఒత్తివి కదనే. పోయినాక అత్తే దానికేసింది అనుకుంటును, పోకముందే చెప్పు చీపురు అడ్డం వేసినావంటే చెప్పు చీపురు అడ్డం ఎత్తే చెప్పు చీపురుతోని కొట్టినంత బరాబరి ఎత్తివా ఆడదాన. ఇవాళ చెప్పు చీపురు అడ్డం వేసినావంటే నీకు కళ్ళ కావరం వచ్చినా మదాన మస్తి పట్టిన రారా నీ కోపానికి అత్తడు రామో రామ బల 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 మంట మంటరా రామో రామో సత్యవతి నందుకున్నాడు రామో రామ. గిల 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 రామో రామ. నేను పోతునో పోకపోతునో భార్య భర్తలు అన్నప్పుడు ఎన్నో మాటలు వస్తాయి. సరే నాద చేసుకోవయ్యా, ఎట్లయినా మంచిది అనపోతు చెప్పు చీపురు అడ్డమేత్తమా ఆడదాన. ఎవడో నీకు బలం ఇత్తనే చెప్పు చీపురు అడ్డమేసిన ఆడదాన. నీ గుండెలన్నీ కూడా దొరికిన రామోరా. పిల్లలు కాని ఆడదానివి రామోరా. అణిగి మణిగి ఉండాలి. కుక్కకేసినట్టు బుక్క పోయెత్తే కుక్క కావాలి కాచినట్టు ఇల్లు కావాలి కాయాలి ఆడదాన. గాజులు పెట్టిన గయ్యాలి కులం ఒకనికి పుట్టి ఒకనింటి కాడ పెరిగి తల వంచుకొని తాళి కట్టుకొని నా ఇంటికి వచ్చిన ఆడదాన చెప్పు చీపురు గంట ఎత్తవాని నీ కుండలన్నీ ఊరదొక్కెదా రామోరా. ఎవడనుకున్నావు ఆడదాన నేను పోతాననగానే పోయినా పోక ముందుకే చెప్పు చీపురు అడ్డం వేసిన అంటే నీ అధికారం ఎంత సత్యావతి. పిల్లలైతే లేనని ఎల్లకాలం పరకడ పెట్టేది నువ్వే. మందో మాకో దొరకలేదా, బావి దొరకలేదా, చెరువు దొరకలేదా, ఏదన్నా చెట్టు గురిపెట్టుకొని సావపేరు సచ్చినాక నేను అయ్యో నీ భార్య చచ్చిందంటే చేసుకున్న కర్మానికి పాపం చేసినందుకు చెట్టు నుంచి తీసుకొచ్చి కట్టెల కాలేసి నీతో చేసిన పాపం బాబు తగ్గుద్దుదాను. ఏ ఎందుకే నీ మరి ఇలా పిల్లలు కాని బతుకు ఏదో మందో మాకు సద్దమంటే ఎన్నో మార్గాలు మనిషికి. నీ బతుకు పాడుబడ చేసుకుంటానున్నందుకే చెప్పు చీపురు అడ్డం ఎత్తామంటే చెప్పు చీపురుతో కొట్టేంత ఆడదానమైనా పానాన బతుకు సత్యవతి.
ఎంత మాట నీ నోటి గజనయ్యా ఓ నాదా నాదా, తెలుసో తెలవక దోసో దోయక చెప్పు సీపురు అలనాడకల వల్ల చేసినందుకు నిన్ను చెప్పి తోడుకుంటున్నంత బరాబరంటి వారే నాదా. అయ్యా ఈ వాడి రోజుల్లో పోనాదా, అయ్యా ఈ వాడి రోజుల్లో పోనాదా, నేను తెలుసు తెలియక కాదే పోనాదా, నిన్ను ఒక మాట అంటే కాదే పోనాదా,
నేను ఒక్క మాట అంటే అదే ఓనారా,
ఇక అగ్రమైన కోపానికి నువ్వాతివా,
అగ్రమైన కోపానికి నువ్వత్తివా,
అయ్యా దండరే కాలు వాటి ఓనాదా,
దండారే కాలు పట్టి ఓనారా,
అయ్యా గిరగిర తిప్పినాదా ఓనాదా,
గిరగిర తిప్పినారా ఓనారా,
నీ ఎలగలాంటి బాలంబు ఓనాదా,
ఎలగంటి పాదమే ఓనారా,
నా ఎన్ను మీద పెడితివా ఓనాదా,
నువ్వు ఎన్ని మీద పెడితీవా ఓనారా,
నన్ను మాట మాటకు అదే ఓనాదా,
మాట మాట కాదే ఓనారా,
నన్ను కొట్టుదు కొట్టుదాని నన్నంటివా,
ఇక కోటోది కొట్టదాని నన్నంటివా,
అయ్యో లోకమన్నట్టు నాదా ఓనాదా, నన్ను కొట్టుదు కొట్టుదా నేను
లోకమన్నట్టు రాదా ఓనారా, ఇక కోటోది కొట్టదాని నువ్వంటివా,
నువ్వంటివా
నాదా, నీకు నాయమ్మ కాదే ఓనాదా,
ఓ నాదా,
అయ్యో నీకు నాయమ్మ కాదే ఓనారా,
అయ్యో నీకు జయమ్మ కాదే ఓనాదో,
ఓ నాదా,
అయ్యో నీకు జయమ్మ కాదే ఓనారా,
ఇక నువ్వు నన్ను కొడుతూ వింటే ఓనాదా, ఇక నీ వేడా పోదునే
ఇక నువ్వు నన్ను కొడుతూ ఉంటే ఓనారా,
ఓ
ఓనాదా,
అయ్యో నేనేడో పోదునే
నాదా,
నాకు అమ్మగారి చక్కదనము లేపాయనా,
ఓనారా, నాకు అమ్మగారి చక్కదనము
లేబాయనా.
నేను పుట్టేటి ఇప్పుడు కల్లా కలారా, నేను అమ్మాను దాదుకున్నా నాయనా,
లేపాయనా, నేను పుట్టేడు పుట్ట కల్లా కలారా, నేను అవ్వను దాచుకున్నా ఓనాయనా,
నేను బాబును దాదుకున్నా కలారా,
నేను బాబును దాచుకున్నా ఓనారా,
నాకు కట్టమా తిన్ననాడు అవలారా, అయ్యో ననగన్నా అవ్వాలే బాయనా,
ఇక కట్టం వచ్చిన నాడే అవలారా, ఇక నన్ను కన్న నాయవ్వాలే బాయనో,
నాకు బాధ కలిగిన నాడు నానాయనో,
ఇక బాధ కలిగిన నాడే ఓ నాయనో,
నాకు బాబన్నాలే బాయే కలారా,
ఇక బాబన్న లేక బాయే ఓకలాలో,
నాకు అవ్వయ్యా లేకున్నా నానాయనా, అవ్వ నా తోడ పుట్టినోళ్ళు అకలారు,
అవ్వయ్య లేకున్నా ఓ నాయనా, నా తోడబుట్టి నొల్లే అక్కలాలో,
నాకు అన్నదమ్ముల బలగములే బాయనా,
అన్నయ్య మూల బలగౌలే బాయనా,
నాకు అక్క ఎల్లల్ల దిక్కులే బాయనా,
అక్క ఎల్లల దిక్కులే బాయనా.
నాయనా ఏ అడివిల్లలకైనా చూసినవా, అమ్మయ్య రాజులంటే అమ్మగారింటి మీద బలమంగా, అమ్మ ప్రాణం పోతే సగ బలం పోతే నాన్న ప్రాణం పోతే పురాగ బలం పోవులే అమ్మా.
ఆడి పిల్లల కక్కలారా, అమ్మగారి ఇల్లంటే దేవుని గుడి తోడి సమానం అంటారు. దేవుని గుడి తోడి సమానం అంటే ఆడి పిల్లల కట్టమచ్చినాడు ఏ భగవంతుడా దిగిరాడు, కట్టమచ్చినాడు కన్నొల్లా దిగద్దరు. ఆడి పిల్లలకు అవ్వయ్య లేకున్నా అన్నదమ్ముల బలగ ఉంటే నా తోడ నా అన్నున్నాడు, నా తోడ నాకు ఒక్క తమ్ముడున్నాడు. నా అన్నదమ్ములు నాకేం పెట్టకున్నా మంచిదే, నా అన్నదమ్ములు నాకేం పోయకున్నా మంచిదే, నాకు అన్నలున్నదాలు అదున్నదాలు పెట్టి పోయకున్నా 10 మందిల పేరున్నదాలంటారే అమ్మా. అయ్యో అన్నదమ్ములుంటే అయ్యో ఏం పెట్టకున్నా ఇయ్యా ఏం పోయకున్నా నాకు అన్నాలున్నదాలా, అయ్యో అదున్నదాలా నాకు పెట్టి పోయకున్నా అయ్యా 10 మందిలో నాకు అయ్యో పేరున్నదాలా అని అయ్యో ఆడి పిల్లలేమో ఇయ్యా 10 మందిలో బిడ్డ ఆ గొప్ప చెప్పుకుంటారు. ఆ అన్నదమ్ములు లేకున్నా ఎల్లలు లేకున్నా ఇవాళ నువ్వు నన్ను కొడదంటే నువ్వు నన్ను తిడదైతే ఏంటి గుడ్డోడ లంగో దొంగ మనకు ఒక్క కొడుకో బిడ్డ బిడ్డ మనకు ఏంటిదో గుడ్డిదో మనకు ఒక బిడ్డ ఉంటే ఇదిగాక బిడ్డలు ఇదిగా బిడ్డ బిడ్డ తిరిగి వచ్చు అడ్డమచ్చి నానా అడ్డమచ్చి ఆగబట్టే బిడ్డలు లేరు, అడ్డమచ్చి ఆగబట్టే మనకు కొడుకులు లేరు.
ఒక బిడ్డ ఉంటే నా బిడ్డ ఇలా బిడ్డ ఇలా వద్దు అడవచ్చిరారా.
నాదో నన్ను పేరు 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 దెబ్బలు కొడుతుంది
ఎందుకే కొట్టుదాని నువ్వు బతికి?
ఆయా పడ్డ దెబ్బలాగి ఒకవేళ నిన్ను చచ్చిపోతే నాకు ఎడితే బిడ్డలు ఉన్నారా, నాకు ఎతకపోను, నాకు కొడుకులు ఉన్నారా? నన్ను ఏడెళ్ళ పిల్ల నాడు ఓనాదో,
ఏడేళ్ళ పిల్లనాడే ఓనారా,
అయ్యా నన్ను లేక వాడినావు ఓనాదా,
నన్ను లగ్గమాడినావే ఓనారా,
నన్ను ఎడవ చేత కొట్టలేదు ఓనాదా,
ఎడమ చేత కొట్టాలేదే ఓనారా,
నన్ను ఎంగిలి నోట తిట్టలేదు ఓనాదా,
ఓనాదా
ఎంగిలి నోట తిట్టలేదే ఓనారా,
నా అవ్వను మరిపించినావు ఓనాదో,
అవ్వను మరిపించినావే ఓనారా,
నా అయ్యను మరిపించినావు ఓనాదా.
నా అయ్యను మరిపించినావే ఓనారా.
అవ్వయ్య రాజులా దగ్గర రాకుండా నన్ను చదువుకున్నావు రాదా. ఏ ఆడ స్త్రీకైనా చేసుకున్న భర్త మంచోడైతే అవ్వయ్య రాజు నా దగ్గర రాకుండా చదువుకుంటాడు. అదే చేసుకున్న భర్త లంగో దొంగో తాగుబోతోడ తిరుగుబోతోడయి ఏగిలేస్తే ఒక దెబ్బ కొడితే రాదా ఆడపిల్లలకు అవ్వయ్య అది గద్దరు. ఇవాళ నా మీద నీకు కోపం ఎట్లనే రాదో, నువ్వు నన్ను కొడితే నువ్వు నన్ను తిడితే 10,000 పెట్టి పంచాయతీ చేసిన అన్నవారు లేరయ్యా.
నాదా నీకు దండం పెడతా, ఇక కాదంటే నాదా నీ కాలు మోకేదానా, ఇక మారులా కావన్నా, ఇక అన్న మాట నాదా, ఇక మల్లవలగా ఓగో.
నీకు దండం పెడతా కాదంటే రాదా కాలు మొక్కేదానా మారులగ్గమన్నా అన్న మాట రాదా మళ్ళా వరగా ఓగో.
వద్దిగుండ సీద్రం పడితే వదిన మరదల పోరుకే కాదు, చల్లగుండ సీద్రం పడితే సముద్ర పోరుకే కాదంటారు నాదా. నాదా నీ కాళ్ళ కాడ తలబండి విడుదలేదు, ఎన్ని కొట్టినా ఎన్ని తిట్టినా మారులగ్గ అన్నమాట నీ నోటికి రానియకయ్యా.
చెవులు కోసిన కుక్క చిటికేత్త నమ్ముతుందా? ఏంది ఆడదానా పోతానని అన్నగని పోయినా ఒక ముందుకే చెప్పు చీపురు అడ్డవేసి నీ కళ్ళల్లా నిప్పులు పోసుకున్నా. రేపు నేను పోయేది నన్ను ఏతుకచ్చుకొని ఇంటికి వచ్చినాక ఎప్పటికీ నా ఇంట్లో ఉప్పును పెట్టి పప్పును తెచ్చి పప్పు పలారమని పంచిపెట్టి చిటాపటా చిటాపట మీ ఇద్దరికి దవడ పెడతాడు. అయినా నువ్వు గొడ్డుదానివి దొప్పున ఇయ్యాల ఏదన్న మాటని నువ్వు తానం చేసిన బట్ట ఒకవేళ నా చిన్న భార్య నా చోట బట్టెత్తే నీ మీద నీడ నా భార్య మీద వారితే చేసుకుని ఇంటికి వచ్చినాక నీ లెక్కది గొడ్డుదైపోతుంది. చూడరాదు చూడరాదు పుట్టు గొడ్డురాలు గొడ్డుదారు నీ ముఖం చూస్తే అట్ట దరిద్రం. నువ్వు ఇవాళ ఎప్పుడైతే చెప్పు చీపురు అడ్డ వేసినావో ఒక్క ఊరల రెండు కత్తులు ఉన్నాయి, ఒక్క బోన్ల రెండు పెద్ద పులులు ఉన్నాయి. నువ్వు ఇంట్లో ఉంటే వచ్చిన దాన్ని దాన్ని బతకనిస్తావా, బట్ట కట్టనిస్తావా? వచ్చిన దాన్ని ఇవాళ నువ్వు పురిపడనిస్తావు. గింతటి మొగుడిని అరచేతుల బెల్లం పెట్టి మోసేత నాకిస్తాను. నా ఇంట్లో ఉండకూడదు రామో రామా, ఎల్లు ఎల్లు కలవాలి ఎల్లవే రామో రామా, నువ్వు కలవనల్లి మాటలాడవే రామో రామా, ఉండరాదు ఉండరాదుగా రామో రామా, నా ఇంట్లో ఉండాలి కదా ఓడిపోయిన ఆడదానా.
మాదా
ఇవాళ చెప్పు చీపురు అడ్డ వేసినప్పుడు నా ఇంట్లో ఉండాలి కదా, నువ్వు ఓడిపోయినవే. ఏ బావి పాలవుతావో, ఏ చెరువు పాలవుతావో, ఏ చెట్టు గురిపెట్టుకొని సత్తవో, ఏదన్నా మందు మాకి తాగే సత్తవో. సద్దమంటే ఎన్నో మార్గాలు, ఏళ్దామంటే రాజ్యాలు ఏడు, ఎత్తుక తిందామంటే ఊళ్ళు కరువున్నాయి, సత్తమంటే ఎన్నో తొవ్వలు మనిషి. ఏ తొవ్వ చూసుకొని నీ ప్రాణం తీసుకుంటావో గొడ్డు ముండ. ఎందుకేనా ఇంట్లో నువ్వు బతుకున్నాడు.
వెళ్ళు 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 అనగరవని ఎల్లగొట్టనా. అయ్యో భగవంతు, నేనేడ పోతున్నాను కాబిడ్డ బాల సత్యవతి చూడవయ్యా. ఏదన్నా బాయిలు పడి నా ప్రాణం తీసుకుని, ఏదన్నా సిరబడి నా ప్రాణం తీసుకుని ఆనాడుగా బిడ్డ బాల సత్యవతి చూడవయ్యా. ఊరు బాట వదిలిపెట్టి అడుగు బాట పట్టేనా. కరణ చూడు మా రామ కళ్యాణ రామ, అలలే కోపమాల పైన నీకు కోదండ రామ,
కరుణ చూపుమా రామ కళ్యాణ రామ, అలలా కోపమాన బైరని కోదండ రామ.
కరుణ చూపుమా రామ కళ్యాణ రామ, అలలే కోపమాల పైన మీకు కోదండ రామ.
కరుణ చూపుమా రామ కళ్యాణ రామ, అలలా కోపమాన బైరని కోదండ రామ.
అరలే శివధనము విసినవయ్యా సీతన మనము ఆడినవయ్యో,
శివధనము ఇడిపినవయ్యా సీతనమనము ఆడినవయ్యా.
శివధనసును విరిసినవయ్యా సీతన మనము ఆడినవయ్యో.
శివధనము ఇడిపినవయ్యా సీతనమనము ఆడినవయ్యా.
అరలే తండ్రి మాటకై రామ కళ్యాణ రామ, అరలే పరమటాల ఏరినవయ్యా కోదండ రామ.
కరుణ చూపుమా రామ కళ్యాణ రామ, అలలా కోపమాన బైరని కోదండ రామ.
అరలే మాయలేనికై రామ కళ్యాణ రామ, అరలే నువ్వు మోస పోతీవయ్యో కోదండ రామ.
కరుణ చూపుమా రామ కళ్యాణ రామ, అలలా కోపమాన బైరని కోదండ రామ.
లంక కుమారుల గట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా,
లంకకుమారది కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
లంక కుమారుల గట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
లంకకుమారది కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
అరలే సాగలి మాటకు రామో కళ్యాణ రామ, ఆలి అడవికి దోలినవయ్యా కోదండ రామ.
కరుణ చూపుమా రామ కళ్యాణ రామ, అలలా కోపమాన బైరని కోదండ రామ.
సీత చిలకలాంటి మోగమైన చిన్న కూడా ముద్దుకున్నదా,
తిరగలాంటి మొఖమైన తిన కూడా వత్తుకున్నదా.
చిలకలాంటి మోగమైన చిన్న కూడా ముద్దుకున్నదా.
తిరగలాంటి మొఖమైన తిన్న కూడా వత్తుకున్నదా.
అయ్యో హంసలాంటి మోగమైన వాళ్ళ మోగ వేసుకున్నదా,
అవతలాంటి మొఖమైన వారమొఖ వేసుకున్నదా.
ఎర్రాంటి ఎండలోన కొర్రలోగా సన్నమైన.
కరుణ చూడుమా రామ కళ్యాణ రామ, అలలా కోపమాన పైన నీకు కోదండ రామ.
అలనాడు గామిడ బాల సత్యవతి అడవికి పోదనని వాడల పంటి రావంగ రావంగ ఊరు బయట ఉన్నది మూడు బాటలు రేవునమ్మా.
మరి ఆ సత్యవతి ఏడ్చుకుంటూ వస్తాందా?
అవునా?
మరి ఆ సత్యవతి సంగతి అట్లున్నది. మరి అదే ఊళ్ళే ముగ్గురు దాసివాళ్ళు, మరి చిన్న శివారు పనులు చెంది ముగ్గురు దాసివాళ్ళు మరి ఊళ్ళో పని పోదామని నిరుపేద వాళ్ళు దాసివాళ్ళు మరి ఇండ్ల పంట పోయి ఊడితల్లి బాసాళ్ళు మరి దోమి తౌడు బలం తీసుకొచ్చి తన తన ధర పోసుకుంటారు.
ఉండాలా?
ఉన్నాయో పమీలా
ఏంది ఓ నూకోపాలు లలిత,
ఏం పేరు?
మెల్లాంటే నువ్వు ఏ
నూకోపాలు లలిత,
నువ్వు నువ్వేందే?
నువ్వు లలిత.
నూకోపాలు లలితనే.
సుఖోపాలన. నువ్వు నువ్వుకోపాలంటే ఏంద్ర నువ్వు?
ఏంది అనగల ముచ్చటేంది చెప్పు.
అనగల పని అంటే ఏం చేస్తామే? లేకిడి బతుకు బతికిన ఒకటే, సచ్చిన ఒకటే. పొద్దుంటే మాపులే మాపడే పొద్దులే లేకిడి బతికే మన బతుకుపాడు. ఎందుకు అంటే చెయ్యందా మనం తెల్లదా పేదవానికి రెక్కాడితేనే డొక్కాడుతుంది, రెక్కాడితే డొక్కాడదా. కట్టని చేస్తేనే పైసలు వస్తాయి. యాళ్ళకు మనం ఊడ్చాలి బతికలే, యాళ్ళకు కానీ పోతురు కాబట్టి పైగా ఇంట్లో పని ఊడ్చాలి రాద్దామా?
బిడ్డ
అయ్యో మర్చిపోయినా కాదే, ఇక నువ్వు పెద్దదాన్ని కదా, ముందు దారి పడితే వెనక వంటలు అత్తాన్ని అనుకుంటాను.
పోదాంపా పోదాంపా
నువ్వు గెలకనే అయితే చెల్లె, నువ్వు అప్పుడప్పుడు నేను గుర్తుంచుకోవాలి.
అయ్యో నాకు ఆదికుంటలేదే మునుపటి లెక్క పాడుగాను.
సరే పోదాం పావే.
మరి
అలలా వెన్నెలకు వచ్చిన ఈ దొంగల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో,
కాదే ఏం తిరుగుతాను రాజమణి తాయిలేసుకొచ్చుకోపోయాను.
పొద్దున తిరుగుతా ఎందుకురా పాయలు అంటావు?
అదే అలకగా తిరుగు.
అయ్యాలు ఎత్తాడు ఆయిల్.
రికా బాగున్నది ఆయిల్ పోరానికి.
ఓ బుచ్చేబా తిరుగుతా చూడు.
ఏ అబ్బాయి
పెద్దన్నాల
ఏ
పెద్దన్ని
కళ్ళారు చూస్తారు.
అలా నడిపన్నాల
నీ అవ్వ ఓ పోరి, అరే నీ అవ్వ ఈ తిప్పుడికే పెట్టాలరా. 12,000 రూపాయలు రాష్ట్ర ఫుల్ బాటిల్ తిప్పుడికే పెట్టాలి. మాకేమన్నా
మరి మాకేం లేదా డోల్తానానికి?
దోల్దానక మీరు ఏడాదా 100 200 500 వస్తువులేరా? ఆ బాబాలు మీ ఇద్దరికి
ఓరు వస్కులు కాదు, కథ పైసలు లేకున్నా మంచి మాకు పిల్లమా పిల్లలా ఓ ఫుల్ బాటిల్ ఇస్తే చాలు.
ఒక్కరే
ఆడికెళ్ళి వాళ్ళోరా ఎడవస్తా ఉన్నారా, ఆడికెళ్ళి వాళ్ళోరా ఎడవస్తా ఉన్నారా. మూడు బర్ల కాడికి వచ్చనమ్ము.
అక్కడ సత్యవతి వచ్చే సత్యవతిని కళ్ళు చూసిరి. అరే ఓ పమీలా, ఏంది రాజు శివకలికి రాజు భార్య బామ
ఓ ఏంది
ఆగడమా
సత్యవతి పాపం
నువ్వు లడలడ ఉర్రకు కానీ ఒక్కసారి దిప్పుకో అంటావు, దిప్పుకో అంటే నా పానం చల్లు అని. ఇప్పుడు ఏం అంటవేంది?
అట్టగా కట్ట నడుచుకుంటా వస్తుంది ఏడుచుకుంటా. వాళ్ళు ఎవరు అనుకుంటారు?
ఓ మన రాజు వాళ్ళ భార్య
మన ఊరేళ్ళ రాజు శివకలికి రాజు భార్య సత్యవతి దేవి.
ఎన్నడు బయటికి రాలే.
అంతే కడప దాటిన తల్లి అలా కడప దాటి వస్తాను. మరి ఏం కట్ట వచ్చింది, ఏం బాధ వచ్చింది, ఎటు పోతుంది అడుగుదా.
నువ్వు మెరిగిన దానిలో అయితే నువ్వు మంచిగా అడుగుతావే.
ఏమాట పెరిగిందంటే ఏమనుకోవాలి మంది అందరూ?
ఆ మాట
ఏం మీద
జల్లువాడ
మా అవ్వ లేచేస్తాడు కావచ్చు అనుకున్నా.
నీ అమ్మ ఎప్పుడు పడితే అప్పుడు ఆయన నీ అబ్బో.
ఓ రాదు కట్ట వచ్చాడు నా బాధ కట్ట రాదా మరి?
కట్ట వచ్చినప్పుడు వారికి
కానీ ఒక మాటనే, పాపం దొరసానంటే ఎన్నడు బయట అమ్మ వదిలిపెట్టతాను, ఎన్నడు బయటికి రాలే.
ఏమాటి
ఎన్నడు బయటికి రాని దొరసాని ఇలా బయటికి వచ్చి వలవల ఏడ్చుకుంటే బయటికి వస్తాను. ఏడ్చిన కారణం ఏందో, పాపం మన కష్టకాలం ఉన్నప్పుడు మనకు అన్నం పెట్టి సాదుకున్న తల్లి ఏం కష్టం వచ్చిందో అందాక పోయి అడిగేద్దాంపా.
ఏ రమణ రమణ రమ రామ రమణ రమణ రమ రామ వాళ్ళు ముగ్గురు దాసివాళ్ళు సత్యవతి వేడికైనా వాళ్ళు వస్తా ఉన్నారు.
అడుగు లేకగదురు
రమణ రమణ రమ రామ దాని సత్యవతి రానవచ్చినారమ్మ. అమ్మ సత్యవతి ఏంది తల్లి ఏడుచుకుంటూ వస్తాను, ఎన్నడు కడప దాటం తల్లివి, ఇలా కడప దాటి వస్తానంటే అమ్మ మాకు ఆకలవుతుందంటే మాకు అన్నం పెట్టే తల్లివి, నీ పాత చీర ఉంటే మాకు ఇచ్చిన తల్లివి, అంత ధర్మాత్మరాలు.
నువ్వు ఎందుకో ఏడ్చుకో.
అమ్మా నువ్వు ఎటు పోతానో తల్లి, నీ కళ్ళలు నీళ్ళు తిరుగుతాయి, ఏమైందమ్మా?
అమ్మా కడగల్ల మాకు కడిగిన శృంగారమే, కడకున్న శృంగారమే. గవ్వలాంటి గల్లకు రవల రవల సినుకులు అడుగుతున్నావంటివా, నీలో బాధ ఏమిటంటివా? అమ్మా కట్టమత్తే 10 మందితో చెప్పుకోవాలి, ధనం ఉంటే దాచిపెట్టుకోవాలి, రోగం అత్తే డాక్టర్ చూపెట్టుకోవాలి. బిడ్డ నాలో బాధ ఏదో కాదు. ఇవాళ మా గర్భవాసాన్ని కోరిన కొడుకులు పంపిన బిడ్డలు లేక తిరిగిన తిరలోకం నడిచిన నరలోకం. ఏ దేవుడు మెచ్చి నాకు సంతాన ఫలం ఓడిగట్టపోతే నా భర్త అన్నాడు, ఇవాళ నువ్వు గుడ్డుదానివే, నువ్వు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. భూమి మీద ఆడవిలే పుడితే భూమి మీద అలనాడు చెట్టు పుడితే చెట్టుకు పూలు, ఇవాళ కాయలు, ఇవాళ పండ్లు వండాల పండ్లు ప్రజలోకం తింటే చెట్టుకో విలువ. అదే ఆడజన్మ ఎత్తిన మాటకుంటే కొడుకుల బిడ్డల కంటేనే ఆడజన్మకు విలువ. ఇవాళ నీ గొడ్డు బతుకు పాడుపడా, ఉన్నా ఒకటి లేకున్నా ఒకటి, నువ్వేమైనా బాయలపడి నీ ప్రాణం తీసుకో.